నమస్తే. రాష్ట్రంలో ఉన్నటువంటి engineering, pharmacy, M B A, M C A కళాశాలల ఫీజు రింబర్స్మెంట్ విషయం పైన ప్రతి నిర్ణయం తీసుకున్నటువంటిది విషయం అందరికీ తెలిసిందే. గత వారం రోజుల కింద సమావేశమై దసరా తర్వాత ఆరో తారీఖు నుంచి బంద్ పెడతామని చెప్పారు. దానికి అనుగుణంగానే మళ్ళీ తేదీని మారుస్తూ పదమూడవ తేదీ నుంచి బంద్ పెడుతున్నాం, మాకు రియంబర్స్మెంట్ ఇవ్వకపోతే అని చెప్పేసి చెప్పినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. దానిపైన రాష్ట్ర ప్రభుత్వం స్పందించి దీపావళి వరకు మూడు వందల కోట్లు ఇస్తాం, సమ్మె విరమించండి అని చెప్పినందుకు రాష్ట్ర ప్రభుత్వం చెప్పిన మాటకి ప్రతి నిర్ణయం engineering, pharmacy, M B A, M C A మరియు ఇతర కళాశాలల అనుబంధ సమైక్య నిర్ణయం తీసుకొని సమ్మెను వాయిదా వేస్తూ ఇరవై మూడో తేదీన ఒకవేళ రియంబర్స్మెంట్ అప్పటి వరకు కూడా, అంటే దీపావళి వరకు కూడా రిలీజ్ చేయకపోతే, దీపావళి ఇరవయో తేదీన ఉంది కాబట్టి ఇరవై మూడో తేదీ నుంచి బంద్ ప్రకటిస్తామని చెప్పేసి ప్రతి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనిపైన ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. ఫీజు రియంబర్స్మెంట్ చెప్పిన దానికంటే రెట్టింపు స్థాయిలో ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాల్సినటువంటి అవసరం, బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి ఉందని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఏది ఏమైనా రాష్ట్ర ప్రభుత్వం పేద మధ్యతరగతి విద్యార్థుల పట్ల, పనిచేస్తున్నటువంటి పేద మధ్యతరగతి ఉద్యోగుల పట్ల సానుకూలంగా స్పందించి ఫీజు రియంబర్స్మెంట్ విడుదల వారీగా విడుదల చేయాలని చెప్పేసి తెలియజేస్తున్నాం.